ముఖ్యంగా ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడం ముఖ్య కారణం, రెండు రోజుల క్రితం తిరువూరు ఎమ్మెల్యే గారు మన తిరువూరు నియోజకవర్గంలో మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకంలో అవకతవకలు జరిగినాయి, నలభై మూడు మంది ఫీల్డ్ అసిస్టెంట్ల మీద నా దగ్గర కంప్లైంట్లు వచ్చినాయని గౌరవ ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్ శాఖ మంత్రి కూడా అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు కంప్లైంట్ ఇచ్చారు. చాలా సంతోషమైంది మాకు. ఎందుకంటే ఒక ప్రజాప్రతినిధి అసలు నియోజకవర్గంలో జరుగుతున్న సమస్యల్ని డిప్యూటీ సీఎం గారి దృష్టికి తీసుకెళ్లారు. అదే విషయంలో మేము కూడా కూటమిలో భాగస్వామ్యమైనటువంటి జనసేన సమన్వయకర్తనే మనుబోలు శ్రీనివాసరావు అనేటువంటి నేను గతంలో కూడా మనం ఇక్కడ నియోజకవర్గంలో కొన్ని అవకతవకలు జరుగుతున్నాయని గోపాలపురం మట్టి క్వారీ మీద విచారణ కోరుతున్నాం. ఖమ్మంపాడులో జరిగినటువంటి అక్రమమైనటువంటి ఇల్లు అని చెప్పేసి కూల్చివేతలో కూటమి నాయకులు అందరం వెళ్ళాం. ఆ విషయంలో కూడా అది సక్రమమై ఇల్లు పూర్తి చేసుకుంది. అదే సందర్భంలో గోపాలపురం క్వారీ బదలాయింపు జరిగిందనే ప్రచారం ఉంది, దాని మీద విచారణ కోరుతున్నాం. మరీ ముఖ్యంగా ఏదైతే ఈ ఫీల్డ్ అసిస్టెంట్ని ఈ డిప్యూటీ సీఎం గారిని శాసనసభలో కంప్లైంట్ ఇవ్వడానికి ముందల రెండు రోజుల ముందల ఎమ్మెల్యే గారు ఆయన కార్యాలయానికి పిలిపించుకొని ఒక్కొక్క ఫీల్డ్ అసిస్టెంట్ దగ్గర రెండు లక్షలు డిమాండ్ చేసినట్టుగా మా దగ్గర పూర్తి సమాచారం ఉంది, వాళ్ళ నాయకులే చెప్పారు. దీని మీద కూడా పూర్తి స్థాయి ఎంక్వైరీ అడుగుతున్నాం మేము. అది ఇవ్వలేదనే డిప్యూటీ సీఎం గారి దగ్గరికి కంప్లైంట్ వెళ్ళింది. మేము ఇంకా కోరేది ఏంటంటే ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏదైతే విద్యుత్ శాఖలో అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలు ఒక్కొక్క ఉద్యోగానికి ఆరు లక్షలు వసూలు చేస్తున్నారు సార్. బాధితుడు చెప్పినటువంటి స్టేట్మెంట్ ఉంది, ఏదైతే గోపిరాజు అనే వ్యక్తి ద్వారా ఆరు లక్షలు వసూలు చేస్తున్నారు, అలా వాళ్ళు చెప్పినటువంటి స్టేట్మెంట్స్ అన్ని కూడా ఉన్నాయి. దీని మీద కూడా మేము జ్యుడిషియల్ ఎంక్వైరీ ఖచ్చితంగా కోరుతున్నాం. జ్యుడిషియల్ ఎంక్వైరీ చంద్రబాబు నాయుడు గారిని కానీ గవర్నర్ని కానీ గవర్నర్ గారిని కానీ క్షమించాలా, లేదైతే శాసనసభ స్పీకర్ గారిని కానీ వీళ్ళ వీళ్ళందరినీ కూడా ప్రభుత్వ అధికారుల్ని, పోలీసు అధికారులని కానీ కూడా. ఇంకా ముఖ్యంగా ముఖ్యంగా రేషన్ మాఫియాలో నెలకి తొమ్మిది లక్షలు డైరెక్ట్ గా ఈ ఎమ్మెల్యే గారికి వస్తున్నాయని వాళ్ళ నాయకులు చెప్పినటువంటి సాక్ష్యాలు నా దగ్గర ఉన్నాయి. ఇంకా ముఖ్యంగా ఒక ముగ్గురు, ఒక ఎస్టీ మహిళ, ఒక ఎస్సీ యువకుడు, ఒక గవర్నమెంట్ ఉద్యోగి అయినటువంటి మహిళ ఆత్మహత్యా ప్రయత్నం చేశారు. దీని మీద పూర్తి స్థాయి ఎంక్వైరీ జరగాలి నియోజకవర్గంలో ఎందుకు జరుగుతుంది. ఎందుకంటే కూటమిలో మేము కూడా భాగస్వామ్యం కాబట్టి దాంట్లో తప్పొప్పులకి మేము కూడా బాధ్యత వహించాలి కాబట్టి అడుగుతున్నాం.